అయితే కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకు కామన్గా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఉంది, అదేవిధంగా మార్చిలో నోటిఫికేషన్ ఉంది, అదేవిధంగా ఏప్రిల్లో కూడా నోటిఫికేషన్ ఇస్తామనేటువంటిది క్లియర్ కట్గా వాళ్ళు చెప్పడం అనేటువంటి జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా దీనికి ప్రస్తావన తేవడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒక్కసారి అంటే ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో అసలు డిఎస్సి అనేటువంటిది కలగని మిగిలిపోతుందా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు. అసలు డిఎస్సి గురించి ఏం మాట్లాడడం లేదు కదా అని. అయితే డిఎస్సి గురించి తప్పకుండా 100% అయితే విద్యాశాఖ సమీక్ష చేసినప్పుడే 12,000 ఖాళీలు అనేటువంటి ఉన్నాయనేటువంటిది స్పష్టంగా తేలింది. కానీ 12,000 అనేటువంటిది మెగా డిఎస్సి కాదు కదా అనే ఆలోచనతోటి ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ఒక్కసారి టీఎస్పీఎస్సి ప్రక్షాళన చేసిన తర్వాత 100% అన్ని ఉద్యోగాల పైన ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఎందుకు చెప్తున్నాను అంటే ఒక స్వయాన ముఖ్యమంత్రి గారే ఇంత అంటే ఆ విషయాలన్నీ కూడా మా దృష్టికి వచ్చింది అనేటువంటి స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి మీరు డిఎస్సి ప్రిపేర్ అవుతున్నా, మీరు గ్రూప్ 3 ప్రిపేర్ అవుతున్నా, ఏవైతే చెప్పారో వారు ఫలితాలు వచ్చేటువంటి ఫలితాలు వస్తాయి, అదేవిధంగా నిర్వహించేటువంటి ఎగ్జామ్ పకడ్బందీగా నిర్వహిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో ఆస్పిరెంట్స్ 100% మీ యొక్క ప్రిపరేషన్ టెంపోను అలాగే కొనసాగించండి మిత్రులారా. ఎందుకు చెప్తున్నానంటే ఇన్ని రోజులు బాధపడ్డము, ఏం చేశామనేటువంటిది మనకు తెలియదు. మనకు తెలియకుండా కండలో కన్నీళ్ళు వచ్చినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఆ కన్నీళ్ళు ఒక ఆనంద బాష్పాలుగా మారే వరకు మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. ఒక నమ్మకం ఏర్పడ్డ తర్వాత 100% సంవత్సరం లోపలనే 2 లక్షల ఉద్యోగాలంటే not a joke అండి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మెయిన్ టార్గెట్, ఇప్పుడు ప్రభుత్వం ముందర ఉన్నటువంటి మెయిన్ టార్గెట్ ఏంటంటే ఉద్యోగాలు వెయ్యడం అనేటువంటిది మెయిన్ టార్గెట్. ప్రతిపక్షాలు కూడా దీనికి ప్రశ్నించాలి, ప్రతిపక్షాలు తమ యొక్క పాత్రను పోషిస్తామన్నారు కదా, 100% వాళ్ళైతే అడగాల్సిందే, అడగాలి కూడా. కాబట్టి ఏదైతే ప్రిపరేషన్ మూడ్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మెగా డిఎస్సి అంటున్నారు. మీరు మెగా డిఎస్సి అనేటువంటిది 12,000 తోటి వేస్తారా, లేకుంటే 18,000 తోటి వేస్తారా, 24,000 తోటి వేస్తారా? నాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే ఒక్కసారిగా 12,000 ఖాళీలు ఉన్నాయి. టీచర్ల యొక్క అంటే కామన్గా ఉన్నటువంటి దాంట్లో చూసినట్లయితే మనం టీచర్ల ప్రమోషన్స్, టీచర్ల ట్రాన్స్ఫర్స్ తోటి ముడిపెట్టకుండా ఉద్యోగాలు వేయండి. టీచర్ల యొక్క ప్రమోషన్స్ పెట్టుకుంటే దానిపైన అనేక కేసులు ఉన్నాయి. టెట్ అంటారు కొద్దిగా, తర్వాత ప్రమోషన్స్ ఇస్తామంటారు, తర్వాత ఆగిపోయిందంటారు. అన్నీ ఒక మల్టీ జోన్లో అయితే ప్రమోషన్స్ ఇచ్చేస్తారు, ఇంకో మల్టీ జోన్లలో ఆగిపోతాయి. ఈ రకంగా ఉంటుంది. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నాం మనం అందరం. వీటన్నిటిని సరిచేయాలంటే టైం తీసుకుంటుంది. కాబట్టి వీటితోటి సంబంధం లేకుండా మీరు డిఎస్సి వేకెన్సీ తీసుకున్నారు, 12,000 ఉన్నాయని చెప్పారు. ప్రమోషన్స్ ఇస్తే ఎన్ని ఖాళీలు ఏర్పడతాయి అనేటువంటి తీసుకున్నారు. ఆ ఖాళీలతోటి కలుపుకొని డిఎస్సి నోటిఫికేషన్ వేస్తే మెగా డిఎస్సి అవుతుంది. ఆ మెగా డిఎస్సి అనేటువంటిది ఆ నిరుద్యోగ అభ్యర్థుల యొక్క ఆశ. కాబట్టి ఆ డిఎస్సి నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్ అనేటువంటిది అనౌన్స్ చేసి కండక్ట్ చేసేదాకా దాదాపుగా ఒక 5-6 నెలలు అవుతుంది. ఆ 5-6 నెలల లోపల టీచర్ల యొక్క సమస్యలు, టీచర్ల యొక్క ట్రాన్స్ఫర్స్, టీచర్స్ యొక్క ఉన్నటువంటి అన్నీ కూడా మీరు క్లియర్ చేస్తే సరిపోతుంది. కాబట్టి 100% గవర్నమెంట్ ఆ రకంగా ఆలోచించే దిశగా ఉంది అనేటువంటిది సమాచారం అయితే ఉంది. కాబట్టి మీరు ఒక్కసారి అయితే ఎవరైతే ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో డీలా పడిపోవద్దు. నేను ఒకటే ఒకటి చెప్తుంటా, సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, అదేవిధంగా మనం పట్టుదలను కోల్పోవద్దు. చాలామంది అసలు డిఎస్సి ఎగ్జామ్కు చదువుతున్నామంటే పోస్ట్ పోన్ కానటువంటి డిఎస్సి లేదండి. మీరు చరిత్ర చూసినట్లయితే 2006, 2008, 2010 అన్ని పోస్ట్ పోన్ అవుతాయి. వాళ్ళు అనుకూలంగా వేసుకుంటారు. అయినా సరే సిద్ధమై ఉండాలి ఒక సైనికుల్లాగా. ఆ రకంగా మీ ప్రిపరేషన్లో ఉండాలి. మెగా డిఎస్సిని లక్ష్యమైనప్పుడు, టీచర్ ఉద్యోగమే అందులో నీకు కావాలనుకున్నప్పుడు ఇవన్నీ సిద్ధమయ్యే ముందుకు వెళ్ళాలి మిత్రమా. ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుంటే మాత్రము ఆగమైపోయేది మనమే. ఇన్ని రోజులు ఆగమైనాము, కానీ ఇంకా జీవితం అనేటువంటిది అదే రకంగా ఉంటే మాత్రం కొద్దిగా కష్టమే. హెవీ కాంపిటీషన్ ఉందండి. అన్ని ఎగ్జామ్లకు వదిలిపెట్టి దీనికోసమే ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి హెవీ కాంపిటీషన్లో మీరున్నారు. కాబట్టి మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. మెగా డిఎస్సి రావాలని కుతూహలం అనేటువంటిది ప్రతి నిరుద్యోగికి ఉంది. అదేవిధంగా మన ఆశలను మమ్ము చేయకుండా ప్రభుత్వం కూడా ఆ దిశగా అడుగులు వేస్తుందని మనమందరం కోరుకుందాము. అందరూ కూడా తప్పకుండా ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో ఎట్టి పరిస్థితుల్లో నీ లక్ మారాలంటే ఈ బుక్కును మాత్రం అసలు వదలొద్దు. ఈ బుక్ ఆ లక్ అప్పుడే వస్తుంది మన జీవితానికి ఒక కిక్. కాబట్టి ఆ కిక్కు రావాలంటే తప్పకుండా సక్సెస్ అనేటువంటిది ఒక్కసారి టచ్ చేసి చూడు మిత్రమా. తప్పకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే అప్డేట్స్ కోసం మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.